విజయనగరం జిల్లాలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అభిమానులు, జనసేన నేతలు. నెల్లిమర్ల నియోజకవర్గం శాసనసభ్యురాలు లోకం మాధవి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా కూటమి నాయకులు, జన సైనికులు నిర్వహించారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో అన్ని గ్రామ పంచాయతీల్లో నిర్వహించారు. రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు, మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ కోసం కూటమి నాయకులతో కలిసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలలో భాగంగా భోగాపురం మండల ప్రాంతంలోని ఇక్కడ మెగా రక్తదాన శిబిరం, అలాగే మొక్కలు నాటే కార్యక్రమం ఇక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యే అలాగే కూటమి తాలూకా నాయకులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అంగరంగ వైభవంగా భోగాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి తాలూకా పుట్టినరోజు వేడుకలు ఇక్కడ ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రస్తుతం మనం నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవి గారు ఉన్నారు, లోకం మాధవి గారు ఉన్నారు. ఆవిడని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఇక్కడ భోగాపురం ఈ మండలంలోని మీ నెల్లిమర్ల నియోజకవర్గంలో మొత్తం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. ఏ రకంగా జరుగుతున్నాయి, ఎలాగున్నది, ప్రజలు ఏ రకంగా దీని మీద స్పందిస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మా అందరికీ పెద్ద పండగ అది. మేమందరం కూడా చాలా ఆనందంగా ఉంటాం. ఆ రోజు ఒక వినూత్నమైన పిలుపునిస్తూ ఉంటారు. గత పుట్టినరోజుకి మీరు గుర్తుండుంటే ప్రతి రెల్లిపేట వెళ్ళి అక్కడ రెల్లి కులస్తులతో మమేకమై కేక్ కట్ చేసి వాళ్ళందరికీ చీరలు పంచమని చెప్పారు. ఆయన పుట్టినరోజుకి ప్రత్యేకంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ప్రతి పంచాయతీలో జరుగుతాయి. ఇప్పుడు కూడా అతను పిలిపించింది ఏంటంటే ఈ పుట్టినరోజుకి క్లీన్ అండ్ గ్రీన్ ఆంధ్ర అని పిలుపునిచ్చారు. హరితాంధ్రప్రదేశ్గా మనం మార్చాలని, ఎందుకంటే మొక్కల తాలూకు అవసరం చాలా ఉంది, చెట్లు నాటాలి, అలాగే మన అటవీ ప్రాంతాలని మనం కాపాడుకోవాలని చెప్పారు. ఆ భాగంలోనే నెల్లిమర్ల నియోజకవర్గంలో కూడా వెలగాడ దగ్గర ఫారెస్ట్ రిజర్వ్ ఏరియాని గుర్తించడం కూడా జరిగింది. దాన్ని నగరవనంగా కూడా తీర్చిదిద్దడానికి నేను కంప్లీట్గా కృషి చేస్తానని మాటిస్తున్నాను. ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గంలో అన్ని పంచాయతీల్లో, నగర పంచాయతీల్లోనే అలాగే మిగిలిన పంచాయతీల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కూటమి నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. నిజంగా అటువంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి చాలా అవసరం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కళ్ళు, ప్రజలందరూ కూడా ఈరోజు నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మనం ఖచ్చితంగా నిలుపుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల మధ్యలో చేయడం జరుగుతున్నది.
ఇక్కడ కూటమి నాయకులు, టీడీపీ నాయకులు ఉన్నారు. ఆయన అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. సార్ బంగారాజు గారు చెప్పండి, ఇక్కడ మీరు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో కూటమి తరఫు నుంచి టీడీపీ నెల్లిమర్ల ఇన్ఛార్జిగా ఇక్కడ దీంట్లో పాల్గొన్నారు. మీ తాలూకా స్పందన ఎలాగుంది, ఏంటి చెప్పండి సార్.
ముందుగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు నెల్లిమర్ల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జరుపుకోవడం జరుగుతుంది. అలాగని చెప్పి ఏదో కేకులు కట్ చేసి హంగామాలు చేసి పుట్టినరోజులు జరుపుకోకుండా ప్రతి గ్రామంలో బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ, మరి అలాగే క్లీన్ అండ్ గ్రీన్ కానీ, మరి అలాగే ఏవైనా ప్రజల సమస్యలు ఉంటే సమస్యలు కూడా కొన్ని గ్రామాల్లో వాళ్ళు తీర్చే విధంగా ఉన్నారు. మరి అలాగే మెడిసిన్ కూడా పంపిణీ చేసే విధానంగా ఉన్నారు. మరి అంతేకాకుండా కొన్ని గ్రామాల్లో రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే పార్టీలు వేరైనా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పార్టీలకు అతీతం కాబట్టి అందరూ కూడా ఆనందంగా కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఏదైతే ఉందో అది వాళ్ళ సొంత పుట్టినరోజు కన్నా ఎక్కువ ఆనందంగా నెల్లిమర్ల నియోజకవర్గంలో జరుపుకోవడం జరుగుతుందండి. మరిన్ని పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారు జరుపుకోవాలని ఆయురారోగ్యాలతో ఆయన ఉండి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పూర్తిగా సహాయ సహకారాలు అందించి ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్ పెంపొందించి, ఆలోచన పెంపొందించి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మళ్ళీ ఇలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాకర్లపూడి శ్రీనివాసరాజు గారు అనేసి ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ పుట్టినరోజు వేడుకల్లో మీరు కూడా భాగస్వాములు అయ్యారు, ఎలాగుంది, ఏంటి ఫీలింగ్?
ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ముందుగా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజున నెల్లిమర్ల నియోజకవర్గంలో స్థానిక గౌరవ శాసనసభ్యురాలు లోకం నాగమాధవి గారి ఆధ్వర్యంలో 4 మండలాల్లో కూడా రక్తదాన శిబిరాలు, మొక్కల పెంపకాలు, అదేవిధంగా కన్నుల పండుగగా వాతావరణం బాగలేకపోయినా కూడా కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈ పుట్టినరోజు వేడుకల్లో కూటమి నాయకులు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని ఈ ఆంధ్ర రాష్ట్రానికి మరింత వన్నె తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇది ఇక్కడ పరిస్థితి. భోగాపురం మండలంలో పవన్ కళ్యాణ్ తాలూకా పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. కూటమి నాయకులు, అలాగే జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ రక్తదాన శిబిరాలు అయితేనేమి, పర్యావరణ పరిరక్షణలో అయితేనేమి కూడా ఇక్కడ చాలా ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. కెమెరామెన్ బాలకిషోర్తో సుబ్బారావు, Prime9 News, Vizianagaram.